పోనీలో ఈసారైనా పంట బాగా పండింది, దేవుడు కరుణించాడు. అబ్బా, అక్కడ వరి పంట బాగా వచ్చింది, ఇక్కడ జొన్న పంట బాగా వచ్చింది, అరటి తోట కూడా బాగా పూసింది. ఈ దేవుడు బాగా కరుణించాడు మాకు ఈసారి. ఈసారైనా మా పిల్లలకు మంచి స్కూల్లో జాయిన్ చేసి చదివించుకుంటాను.
ఏం సూరిగాడు వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నాడు. ఈ సంవత్సరం పంట బాగా పండినట్లుంది. వెళ్ళి ఒక చూపు చూసొద్దాం. ఏరా సూరి?
అమ్మో, ఈ రాక్షసుడు వచ్చాడంటే ఎట్టి పరిస్థితుల్లో వీడికి పంట అవును, నేను సిటీ తీసుకెళ్ళి అమ్ముకుంటాను నా పంట అంతా. రండి అయ్యా, కూర్చోండి రండి.
ఏరా సూరి, ఈ సంవత్సరం పంటలు బాగా పండినట్లున్నాయి. వాటిని చూసి తెగ మురిసిపోతున్నట్లున్నావు.
అవునయ్యా, ఒక పూట తిని తినక బాగా కష్టపడి పండించామయ్యా. ఈ సంవత్సరం బాగా పంటలు పండాయ్యా.
నవ్వుతా ఉంటారా, ఎన్నాళ్ళు ఆనందంగా ఉంటారో చూస్తా. ఇదిగోరా, ఈ డబ్బులు తీసుకొని ఈ పంటను మొత్తం అంతా ట్రాక్టర్లో లోడెత్తి నా గోడౌన్కి పంపించు.
వద్దయ్యా, ఈసారి పంట నేను తీసుకెళ్లి సిటీలో అమ్ముకుంటానయ్యా, మీకు ఇవ్వను.
నోరు మూసుకుని ఈ డబ్బులు తీసుకుని పంట మొత్తం నాకు పంపించరా.
నాకు వద్దయ్యా, నేను సిటీ తీసుకెళ్ళి అమ్ముకుంటాను, నాకు వద్దయ్యా.
ఏరోయ్, నోరు లేస్తుంది ఏంట్రా?
ఏరా, సిటీకి తీసుకెళ్ళి అమ్ముకుంటావా? మీరు పడ్డా కష్టానికి ఈ డబ్బులు ఎక్కువరా. నోరు మూసుకుని ఈ డబ్బులు తీసుకుని పంట మొత్తం గోడానికి పంపించు. నా సంగతి తెలుసుగా, నేనేం చేస్తానో నీకు తెలుసా? చంపేస్తా, మర్యాదగా తీసుకో. తేరా, పంట బాగా చేతికొచ్చేసరికి కళ్ళు ఆకాశం వైపు చూస్తున్నాయి.
లేదయ్యా.
తేరా, సిటీకి వెళ్ళి అమ్ముదాం అనుకుంటున్నావా? తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం ఏంటో తెలిసారా నీకు? మీరు మా కింద, మేము మీ పైన. మీరు ఎప్పటికీ కూడా మా బానిసలేరా. నా సంగతి తెలుసుగా. బతుకుదావనా చద్దావనా? విజయవాడ కృష్ణానదిలో శవమై తేల్తావు. వెళ్ళి పని చూసుకోరా. అమ్ముతాడంట అమ్ముతాడు, సిటీకి తీసుకెళ్ళి అమ్ముతాడంటే ఈడు. చచ్చిపోతాడు నా చేతిలో.
If you like the video, please comment, share and remember to subscribe.